శరణు వేడుకుంటే శత్రువునైనా ఆదరించాలి, అవసరమైతే ఆపదలో ఆదుకోవాలి, సహాయం చెయ్యాలి. కానీ శత్రువుతో స్నేహం మాత్రం చేయకూడదు అని ఒక చిట్టెలుక చెబుతోంది. ఎందుకో మరి చూద్దామా? అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఒక ఎలుక, చెట్టుపైన ఒక పిల్లి నివసిస్తూ ఉండేవి. ఆ రెంటికి మధ్య జాతి వైరం ఉంది. ఆ చెట్టు దగ్గరికి ఒకరోజు సాయంత్రం ఒక వేటగాడు వచ్చి జంతువుల కోసం వల పన్ని వెళ్ళాడు. ఆ వలలో పొరపాటున ఆహారం కోసం కిందికి దిగిన పిల్లి చిక్కుకుంది. అదే సమయంలో ఆహారం కోసం బయటికి వచ్చిన ఎలుక ఆ పిల్లిని చూసింది. అదే సమయంలో దగ్గరలో ఒక గుడ్లగూబ, ముంగీస తన కోసం వెదుగులాడటం చూసింది. వాటిని చూసి భయపడిన ఎలుక ఇలా ఆలోచించింది. తనకు పరిచయం లేని ఆ రెండింటి నుంచి తప్పించుకోవటానికి తనకి శత్రుత్వం ఉన్న పరిచయం ఉన్న పిల్లిని సహాయం అడగాలని నిర్ణయించుకుంది. ఎలుక పిల్లి వద్దకు వెళ్ళి, నేను నీకు నీ వలతాళ్లను కొరికి నీకు సహాయం చేయగలను, కానీ ప్రస్తుతం నాకు గుడ్లగూబ, ముంగీస నుంచి అపాయం ఉన్నది. ముందు నువ్వు నన్ను కాపాడితే ఆ తరువాత నిన్ను ఈ వల నుంచి నేను తప్పిస్తాను అని పిల్లితో చెప్పింది చిట్టెలుక. అప్పుడు పిల్లి అంటుంది, నువ్వు నన్ను శరణు కోరి వచ్చావు, అందువలన నేను నిన్ను తప్పనిసరిగా రక్షిస్తాను. ముందు నువ్వు నా దగ్గరికి రా. నా పరిసరాల్లో నువ్వు ఉంటే నీకు ఆ గుడ్లగూబ, ముంగీస వల్ల ఎటువంటి అపాయమూ రాదు. నేను నీకు రక్షణ కల్పిస్తాను అని ప్రేమగా ఎలుకను దగ్గరికి తీసుకుంటుంది పిల్లి. పిల్లి దగ్గరకు ఎంతో నమ్మకంగా ప్రేమగా వచ్చి చిట్టెలుక కూర్చుంటుంది. ఎంత విచిత్రం! సృష్టి ధర్మానికి వ్యతిరేకంగా పిల్లి ఒడిలో ఎలుక దాక్కోవటం ఎంత విచిత్రం అనుకొని ముంగీస, గుడ్లగూబ ఆ గండు పిల్లిని చూసి భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. చిట్టెలుకకు ధైర్యం వచ్చింది. అవి పారిపోయాయి. ఇక వల కొరికి నన్ను రక్షించు అని పిల్లి ఎలుకను అడుగుతుంది. నేను వలను కొరికాక నువ్వేం ఆలోచిస్తావో ఎవరికి తెలుసు? శత్రుత్వం ఉన్న చోట సంధి చేసుకున్న పూర్తిగా నమ్మటానికి వీల్లేదు కదా అని ఎలుక పిల్లితో అంటుంది. అయ్యో మిత్రమా, నేను నీకు కీడు చెయ్యను. నా వలతాళ్లను కొరుకు. నేను ఇందాక కూడా నిన్ను రక్షించాను కదా అని పిల్లి అంటుంది. లేదు మిత్రమా, ఇందాక నాకు నీతో అవసరం ఉంది. అందున నువ్వు వలలో ఉన్నావు కాబట్టి నువ్వు నన్ను రక్షించావు. కానీ ఒకసారి బయటికి వచ్చాక నువ్వేం ఆలోచిస్తావో నేనెలా చెప్పగలను?
ఈ విధంగా చిట్టెలుక, గండుపిల్లి రెండూ మాట్లాడుకుంటూ చర్చించుకుంటూ ఉండగానే తెల్లవారిపోతూ ఉంటుంది. ఆ సమయంలో వేటగాడు అటు రావటం పిల్లి చూసి, అయ్యో వేటగాడు వచ్చేస్తున్నాడు, ఇప్పటికైనా ఇక త్వరపడు అని చిట్టెలుకను హెచ్చరిస్తుంది. అప్పుడు చిట్టెలుక, మిత్రమా, నేను సాయం పొంది నిన్ను మోసం చెయ్యను, నేను ఒక్క నిమిషంలో నీ వలతాళ్లను కొరుకుతాను అని గబగబా వలతాళ్లను కొరికేసి తన చెట్టు కలుగులోకి దూరిపోతుంది. వేటగాడు అక్కడికి వచ్చి ఖాళీగా ఉన్న వలను చూసి, కొరికివేయబడిన తాళ్లను చూసి, అయ్యో తన ప్రయత్నం అంతా వృధా అయిందని బాధపడి వెనుదిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు చెట్టు మీద ఉన్న పిల్లి ముందుకు వచ్చి కలుగులో ఉన్న ఎలుకతో, మిత్రమా, ఈనాటి నుండి మనిద్దరం స్నేహితులం. ఆపదలో మనం ఒకరికొకరం సహాయం చేసి కాపాడుకున్నాం. ఇద్దరూ కలిసి సుఖంగా స్నేహంగా ఉందాం అని అంటుంది. మిత్రమా, నువ్వు స్నేహహస్తం అందించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ మన మధ్య జాతి వైరం ఉంది. అందువలన అవసరంలో నీ మనసు ఎలా మారిపోతుందో నీకే తెలియదు. అందుకని మనం ఇలా దూరం దూరంగానే ఉందాం నేస్తమా అని చిట్టెలుక అంటుంది. అయ్యో మిత్రమా, ఇలా అనడం ధర్మమా? నాకు ప్రాణభిక్ష పెట్టిన నిన్ను శత్రువుగా ఎప్పుడైనా చూస్తానా అని పిల్లి అంటుంది. లేదు మిత్రమా, నేను ఇంతకన్నా ఎక్కువ దగ్గరగా నీకు రాలేను. ఎందుకంటే నేను నీకు ఆహారం. బలవంతుడైన శత్రువు వలన ప్రయోజనం కలిగినా అది తీరిపోయిన తర్వాత ఆ స్నేహం వదిలేయాలి, లేకపోతే కీడు కలుగుతుంది అని పెద్దల మాట. నమ్మదగిన వారినే నమ్మాలి. నేను నీలాంటి వారిని నమ్మకుండా మనం వైరం లేకుండా దూరదూరంగా ఉందాము. నువ్వు వేటగాడి లాంటి వాళ్ళని నమ్మకూడదు అని ఖచ్చితంగా చెబుతుంది చిట్టెలుక. గండుపిల్లి కూడా ఆలోచిస్తుంది, నిజమే, ఎలుక నా ఆహారం. నా ఆకలి సమయంలో, నా అవసరంలో నా బుద్ధి ఎలా మారుతుందో ఎవరికి తెలుసు అనుకుంటూ ఇలాగే మనం దూరంగానే మిత్రత్వాన్ని కొనసాగిద్దామని పిల్లి మెల్లిగా చెట్టుపైకి వెళ్ళిపోతుంది. ఎలుక వేగంగా మరో చెట్టు దగ్గరికి వెళ్ళి తనను తాను రక్షించుకుంటుంది. తెలివైన చిట్టెలుక. జాతి వైరం ఉన్నప్పుడు, శత్రుత్వం ఉన్నప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు మిత్రులు శత్రువులు అందరూ ఒకటిగానే ఉంటారు. కానీ అదే పరిస్థితులు వ్యతిరేకించినప్పుడు, అవసరం అవకాశం దొరికినప్పుడు శత్రువులు ఎలా ప్రవర్తిస్తారో నమ్మలేము. అందుకని శత్రువులతో మెలిగేటప్పుడు ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలని ఈ చిట్టెలుక కథ ద్వారా మనకి తెలుస్తోంది.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.